తూర్పుగోదావరి జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడలో సర్వే నెంబర్ 4లో 0.81 సెంట్ల భూమి వివాదం తీవ్ర రూపం దాల్చింది. శంఖవరం మండలం సీతంపేటకు చెందిన కొయ్య రమణ అనే మహిళ తన భర్త నుండి సంక్రమించిన భూమిని కొందరు రౌడీ షీటర్లతో వచ్చి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని బెదిరిస్తూ దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఆమె ఆరోపించారు. కలెక్టర్ను కూడా ఆశ్రయించినట్లు తెలిపారు. ఈ ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకుని తమ భూమిని కాపాడాలని ఆమె కోరుతున్నారు.
వీలునామా రాశారు సార్. అన్రిజిస్టర్డ్ వీలునామా రాసి పాత ఓల్డ్ డాక్యుమెంట్ ఉంటుంది సార్, విలేజ్ డాక్యుమెంట్ కొన్న డాక్యుమెంట్, ఆ డాక్యుమెంట్ ఇచ్చి మాకు ఇచ్చేసి సార్. నమస్కారం సార్, నా పేరు కొయ్య రాజ్కుమార్, మా సీతంపేట గ్రామం, శంఖవరం మండలం సార్. మా దుగ్గాడ ఏరియాలో సర్వే 4లో LP number 38లో మాకు 81 సెంట్లు భూమి ఉంది సార్. అది మా తాతల గారి నుంచి మేము మాకు వారసత్వంగా వచ్చిన భూమి సార్. అది మా తాతయ్య గారు మా అమ్మగారికి రాశారు సార్ ఆ భూమిని. ఒక వీలునామా నా అనంతరం చెల్లిన తర్వాత మీకే చెల్లాలని చెప్పేసి ఒక అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మీద వీలునామా రాశారు సార్. మా తాతయ్య గారు దుగ్గాడ గ్రామంలో రిసెట్ సత్యనారాయణ దగ్గర భూమి కొన్నారు సార్. అది నేను కొని అప్పటి నుంచి మేము సాగులో ఉన్నాం సార్. ఈ భూమి మాకు హ్యాండ్ఓవర్లోకి వచ్చి 2005లో వచ్చింది సార్. 2005 నుంచి 2024 వరకు మేము చేసాం సార్. ఇప్పుడు కూడా మేము ఉన్నాం సార్. కాకపోతే ఒక 10 రోజులు పెట్టి రౌడీ షీటర్ని వెళ్ళి తీసుకొచ్చి ఒక వేరే అతను నేను భూమి కొనుక్కున్నాను, ఈ భూమి వదిలేకపోతే నేను చంపేస్తాను, ఇది మాకు రాజకీయ బలం ఉంది, అయితే అన్న డబ్బు బలం ఉంది, మేము ఎవరినన్నా కొనగలం, ఎవరినన్నా మేనేజ్ చేయగలం అని చెప్పి అతను ఇల్లీగల్గా మా మీద వచ్చి రౌడీజం చేస్తాను సార్. అప్పుడు మేము అడవి మా ప్రాణాలు తెగించి ముందుకు వెళ్ళాం సార్. మా చంపేస్తారు, మేము తోసేసి మా అమ్మగారిని కొట్టేసి మా అక్కగారిని తోసేసి వేసారు సార్. మేము అడ్రస్ నైట్ నైట్ లేపేస్తాం మిమ్మల్ని, మీ పేరు కూడా ఎవడో తెలియకుండా మొత్తం లేపేస్తాం చెప్పి బెదిరించి ఇలా నెట్టకడేసి ఇలా చెట్టు కట్టేసి ఇలా మనుషులు బండ్లు పెట్టి మొత్తం ఒక 20 మంది 30 మంది ఇక్కడ ఉన్నారు సార్. నైట్ రాత్రి పగలు ఇక్కడ ఉన్నారు సార్. ఎంత చెప్పినా మేము ఎస్ఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చాం సార్. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం సార్. కలెక్టర్ గారు ఏమో అంతా ఎంక్వైరీ చేస్తానమ్మా, ల్యాండ్ అంతా మీ పక్క ఉంది, అడ్డు గారు మీ పక్క ఫేవర్గా చెప్పారు కాబట్టి మేము మీకే చేస్తాం, కాకపోతే వాళ్ళ దగ్గర కాగితాలు తెచ్చుకొని నేను చెప్పాం. 2 నెలలు టైం ఇచ్చారు, 2 నెలల లోపు వాళ్ళు తెస్తే వాళ్ళు మాట్లాడదాం, లేకపోతే ల్యాండ్ మీకు ఇచ్చేస్తాం అని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారండి. జాయింట్ కలెక్టర్ దగ్గర విషయం ఉందండి. అది నేను చేస్తూ ఉంటేనే మేము అడ్డు సొంతం తిరుగుతున్నాం రోజు ప్రతి సంవత్సరం సొంతంగా వెళ్ళి సార్ కనపడుతున్నాం. రేపు చెప్తాం మేము చెప్తాం. కలెక్టర్ గారు అలాగా టైం పెడుతున్నారు సార్. ఈ టైం పెట్టి గ్యాప్లో కానీ అడ్డు దగ్గర వెళ్ళింది సార్. కానీ అడ్డు గారు కూడా మాకే చెప్పారు సార్, మొత్తం ల్యాండ్ మీదేనమ్మా, మేము ఎంక్వైరీ చేసి మీ తాతల లింక్ డాక్యుమెంట్ మీ దగ్గర ఉన్నాయి, పాత డాక్యుమెంట్ మీ దగ్గర ఉన్నాయి, పొజిషన్ కూడా మీరే ఉన్నారు కాబట్టి ల్యాండ్ మీదే అవుతుంది. వాళ్ళు ఫేక్, వాళ్ళు ఇంతకు ముందు కూడా నేను అలాగా కబ్జా ల్యాండ్ చాలా చేశారు వాళ్ళు. నేను పెద్ద ప్రియులలో ఎంఆర్ఓ అడ్డు చేసినప్పుడు కూడా వాళ్ళు నా దగ్గరకు వచ్చారు ఈ గొడవలతోని. అప్పుడు వాళ్ళ గురించి మొత్తం చరిత్ర తెలుసుకున్నాను. వాళ్ళు ఇలా ఇల్లీగల్ వ్యాపారం చేసి ఇలా డిస్ట్రిబ్యూషన్ ల్యాండ్ కొనేసి అడ్డుపని భయపెట్టి రౌడీలు భయపెట్టి కబ్జా ల్యాండ్లు చేసి ఎంతోమంది అమ్మేసి లాభాలు పొంది ఉన్నారు వాళ్ళు. మొత్తం నాకు చూసి నాకు తెలుసు కాబట్టి మీరు ఎంక్వైరీ చేయించాను ఆల్రెడీ వాళ్ళ గురించి ఉంటానే. కాబట్టి ల్యాండ్ ఎక్కడికి పోదు, మీరు పొజిషన్లో ఉండండి, మీరు కోర్టుకు వచ్చినా పర్లేదు, లేదా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడానికి కంటే ఏం లేవని చెప్పి నేను వద్దు చేస్తాను. వాళ్ళ ఎఫెక్టివ్ అన్నీ తప్పు, ఎందుకంటే వాళ్ళ తండ్రి గురించి కాదు, వాళ్ళు ఉన్న శంఖవరం మండలంలో ఉండాలా, కాకపోతే వాళ్ళు కోదాడ మండలంలో ఉన్నారు, ఎక్కడో పంపాదిపేట గ్రామంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు వస్తే వాళ్ళేమో పంపాదిపేట, వీళ్ళేమో చిత్రాడ. ఈ కొన్న బ్రోకర్ కూడా కరెక్ట్ కొనలేదు, వాళ్ళేమో పంపాదిపేట నుంచి సీతంపేట ఎలా వస్తారు, వారసులు వస్తారమ్మా, అసలు రాజులో పిల్లలు లేరు, మీరు రక్త సంబంధికులు అన్నదమ్ములు బిడ్డలు.
సంబంధం లేదండి సార్. అతనమ్మో కొయ్యేవాళ్ళు కాదండి సార్, మేము కొయ్యేవాళ్ళమండి సార్.
అంటే మా ఇంటి పేరు మార్చుకుంది, మా ఆయన లేడనేసి నా భర్త లేకపోయినా సరే ఇంట్లో వ్యవసాయం పెట్టుకుంటే పంట పండించుకుంటే రాత్రులు పగులు మేము ఇక్కడే ఉండేవాళ్ళమండి సార్. మా మామయ్య గారు, మా అత్తయ్య గారు, రాజుడు గారు, సూర్యుడు గారు, మా మేనత్త, మేనమామ ఇద్దరు గట్రా అత్తయ్య గారు మామయ్య గారేనండి సార్. నేను అన్నయ్య గారు కోడలండి, రాజుడికి అన్నయ్య గారు కోడలు. నన్నే చేరదీసి మా ఆయన్ని చేరదీసి నన్ను పెళ్లి చేశారండి సార్. పెళ్లి చేస్తే నాకు ఇద్దరు పిల్లలండి సార్. ఇప్పుడు వరకు ఎవరూ రాలేదండి సార్. రాకుండా ఇప్పుడు వచ్చి నాది పొలం అనేసి ఈ పొలం కోర్టులో గట్టా లేదండి సార్. కోర్టులో లేకపోయినా సరే నా పొలంలో నేను పండించుకుని ఉంటే నా పిల్లల్ని అన్నీ కొట్టి తిట్టి చేస్తాము, మీరు ఎక్కడ వెళ్తారో వెళ్ళండి అనేసి చేస్తున్నారండి సార్. చేస్తుంటే నేను భయపడి ఊళ్ళో వాళ్ళని రండి మీరు రండి అని అందరి కోళ్ళు పెట్టుకుంటే వాళ్ళు వచ్చి మన ఊరు వచ్చి మన భూమి మర్చిపోతారా అనేసి వస్తుంటే వాళ్ళమ్మ మీ ఎస్సీ ఎస్సీ కేసు ఎడేస్తాము, మీరు ఎంతవరకు వెళ్తారు, మీరు వెళ్ళకండి అనేసి మామూలుగా రాజకీయ నాయకంగా ఫోన్ చేస్తున్నారండి సార్. అరే ఎవరని అంటుంటే ఎవరో చెప్పకుండా రాజకీయం ఎవరో ఎవరు చేశారు ఫోన్ అంటే నువ్వు చెప్పకూడదు అనేసి అంటున్నారండి సార్. అందుకే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్ఈ గారు పక్కన సరిహద్దులు మీదే అనుకూలంగా అనేసి అందరూ అనుకూలంగా చెప్పారండి సార్. నేను పంట గట్ట అందులో ఉందంటే ఎర్రబాబు గారు గట్ట వచ్చి ఎంక్వైరీ చేసి ఫోటో తీసుకున్నారండి సార్. ఫోటో తీసుకుంటే ఇప్పుడు పొలం దగ్గరికి వచ్చి వీళ్ళు దొడ్మంగా చేసి కడల గంగాధర్ అని అతను వచ్చి అతను రాకుండా రెవడీలు పెంపి ఆడవాళ్ళని మగవాళ్ళని పెంపి మీ ఇక్కడికి వస్తే చంపేస్తాం, మీ పొలం దగ్గర రాకుండా మీకు సంబంధం లేదు అనేసి అంటున్నారండి సార్. అంటే సావుకన్నా తెగించి నా బోరు ఇవాళ బోరు కూడా ఎత్తుంటే పొలం దగ్గర వచ్చి చూస్తుంటే బోరు కూడా ఎత్తున్నారండి సార్. పొలం కొట్టనాకు లేదు. పవన్ కళ్యాణ్ గారు గట్రా ఆదుకోవాలండి సార్. నాకు చదువు లేదండి, నాకు ఏమనేది వాళ్ళు చూసి రెవడీలు చూసి నాకు దడ వచ్చేస్తుందండి సార్. మీకు అందరికీ ధన్యవాదాలండి సార్. నా పిల్లలకి ఆధారం ఇదేనండి సార్. నా భర్త లేడండి సార్. నేను వచ్చి కాడించి మొత్తం 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పెట్టి నా సాగులోనే నా భర్త లేని కాడించి నా మామయ్య గారు అత్తయ్య గారు లేని కాడించి నేనే సాగు చేసుకుంటున్నానండి. ఇందో పంట పెట్టుకుని నేను వ్యవసాయ పని చేసుకుని నా పిల్లలు గట్రా చదువు మనిపి చేసుకుని ఇందులోనే పంట పెట్టుకుని పండించుకుంటున్నామండి సార్. వీళ్ళు ఎవరనేది నాకు తెలియదండి సార్. ఈ రెవరీలు ఎవరనేది ఏ ఊరు నుంచి వస్తున్నారో తెలియదండి సార్ నాకు. అందుకని నీకు చదువు లేదు, ఇందాక వస్తే నిన్ను చంపేస్తాను, నీ పిల్లల్ని నిన్ను చంపేస్తామని ఆ ఇల్లు చుట్టూ కాపలా పెడుతున్నారండి సార్. అలా కాపలా పెడుతున్నా ఇంట్లో నిన్ను బయటికి గట్రా రానికంటే కాపలా పెడుతున్నారండి. మా ఊరోళ్ళు ఎవరన్నా నీకు సాయం చేస్తారని వచ్చినా మాత్రం వాళ్ళ గట్రా అలబడేసి మీరు వెళ్ళకండి అందులోకి మీకు కేసు రాయించేస్తున్నాం అలాగే అలాగని భయపడేసి భూమిలో కాపించేసారండి సార్.